అసలు అసలు సునీల్జీ ఇంకా మాటలు లేవు, మీరు మాట్లాడాలి.
Thank you. అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం అండి. నా లైఫ్లో నేను అందాల రాముడు సినిమా చేసినప్పుడు హీరోగా ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది సక్సెస్ ఫంక్షన్. మళ్ళీ నేను విలన్గా చేసినప్పుడు ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది సక్సెస్ ఫంక్షన్. అంటే ఎవరో తెలుసా దీని వెనకాల ఉన్నది? నా వెంకటేశ్వర స్వామి, ఆయన దీవెనే. Sir thank you sir. అంటే ఆయన తలుచుకుంటే వైబ్రేషన్ ఎలా ఉంటుందంటే, మన భాష కాని భాషల్లో ఇండియాలో రిలీజ్ చేసిన అన్ని భాషల్లో కూడా సేమ్ వైబ్రేషన్ రావటం, అది నిజంగా అదృష్టం, స్వామివారి దయ. మీకేందబ్బా, రెండు సందులు దాటి వస్తే చాలు ఫంక్షన్ హాల్ వస్తుంది. కానీ మేము హైదరాబాదులో కారు ఎక్కి, ఆడ నుంచి విమానం ఎక్కి, ఆడ నుంచి ఈడ హోటల్కి వెళ్ళి వస్తే కానీ రాదు. అంటే మీకోసం మేము ఎంత కష్టపడ్డాము చూడండి అప్పా. Thank you. నన్ను సీరియస్ క్యారెక్టర్లో కూడా విలన్ క్యారెక్టర్లో కూడా ఆదరించినందుకు చాలా thanks అండి. ఇది మెయిన్ నేను Sukku darling, thank you so much. Bunny గారు చాలా చాలా thanks. నిజంగా నా నేను అంటే చెప్పాను కదండి, నేను నాకు ఇరవై ఏళ్ళు పట్టింది విలన్ అవడానికి ఈ సినిమా ద్వారా. దీంతో అల్లు అర్జున్ గారు ఏం చేశారంటే, ఏ ఒకటేంటి ఒక ఐదారు భాషలు అయిపో అని చెప్పి ఇసిరి కొట్టేశారు నన్ను. సుక్కు, జన్మలో మర్చిపోలేను నీ రుణం. వస్తారు, తగ్గేదేలే వస్తారు. ఒక్క పది నిమిషాలు ఓపిక పట్టండి తమ్ముళ్ళు, పది నిమిషాలు. సో చాలా కాలం పది సంవత్సరాలు మిమ్మల్ని అందరినీ కామెడీ చేసి నవ్వించాను. నాకు కూడా చాలా లైఫ్ ఇచ్చారు మీరు అందరూ. జనరల్గా సక్సెస్ ఫంక్షన్ అంటే మా సినిమా సక్సెస్ ఫంక్షన్ అనుకుంటున్నారేమో, కాదు, మీరు మా సినిమాని సక్సెస్ చేసినందుకు మిమ్మల్ని అందరినీ పోజేసి ఫంక్షన్ చేస్తున్నాం. ఈ సక్సెస్ ఫంక్షను మీ సక్సెస్, మీరు సక్సెస్ చేస్తేనే తెలుస్తుంది మాకు సక్సెస్ అని. సో ఈ సినిమాని ఇంత పెద్ద సక్సెస్ చేసినందుకు మీ అందరికీ పేరు పేరున చాలా thanks. పొద్దున్నే మీ అందరి గురించి కూడా నేను స్వామివారిని మొక్కుంటాను, మీరు అందరూ కూడా చాలా బాగుండాలని. పొద్దున్నే దర్శనానికి వెళ్తున్నాను. ఇంత పెద్ద మాట ఇచ్చాను చూడండి.
ఇక తిరుపతి అంతా వచ్చేస్తుంది చెప్పేసరిగా.
అలాగే ఈ సినిమాలో చూసి నాకు ఫస్ట్ డబ్బింగ్ దగ్గర చూసి రావు రమేష్ గారు చెప్పారు, చాలా బాగుందన్నారు, హ్యాపీ ఫీల్ అయ్యాను. తర్వాత సుక్కు గారితో అన్నారంట ఫహద్ ఫాజిల్ గారు బాగా చేశాడు అబ్బాయి అని. అబ్బాయి కాదులేండి, ఇప్పుడు అబ్బాయి కాదు నేను, మనం ఇప్పుడు యూత్ కాదు, యూత్ అండ్ ఆఫ్ అంటే ఆఫ్ ఎక్స్ట్రా. సో ఆయనకి ఇంతమంది సభాముఖంగా thanks చెప్తున్నాను. ఫోన్లో అయితే ఒక్కనే చెప్పేవాడినేమో, మీ అందరు సాక్షిగా చెప్తున్నాను. Thank you Fahadh గారు, thank you so much. And ఇందులో నాకు direction team, production team and set art direction team, వీళ్ళందరూ మామూలు కష్టం పడలేదండి. వాళ్ళందరూ మీ ముందుకు రాలేదు. వాళ్ళందరికీ పేరు పేరున thanks చెప్తున్నాను తమ్ముళ్ళు, thank you so much. అలాగే కూబా గారు,
సో మీరు ఎలా
నా ఫేసు ఇంత బీభత్సంగా చూపించడానికి హాలీవుడ్ నుంచి రావాల్సి వచ్చిందని.
పిలిచేద్దామండి అయితే వాడిని అక్కడ కాదు ఇక్కడికి పిలిచేద్దాము. క్యూబా సార్ని D O P of Pushpa movie Cuba సార్ని స్టేజ్ పైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
కూబా
మైరోస్లావ్ క్యూబా బ్రోజాక్, కరెక్ట్ చెప్పానా?
Thank you so much తమ్ముళ్ళు, once again all the best, wishing you all success.
Miroslav Cuba సార్కి welcome.
Thank you, thank you.
So Anasuya మాట్లాడాలి, మన దాక్షాయిని మాట్లాడాలి, వెరీ పవర్ఫుల్ రోల్.